ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి సెప్టెంబర్ మాసం ఇరవై ఏడవ తేదీ అనగా మనకి శనివారం తేదీ. ఈ రోజున సాయంత్రం ఆరు గంటలు దాటాక జరగరానిది జరుగుతుంది అని అంటున్నారు పండితులు. ఏం జరగబోతుంది ఈ రోజున, ఈ రాశి వారి జీవితంలో ఏ మార్పులు కలగబోతున్నాయో ఈ వీడియోలో చూసి విని తెలుసుకుందాం. ముందుగా మీరు వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్నవారు కింద కామెంట్ రూపంలో ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అని కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. గోచార రీత్యా ఈ రాశి వారికి ఈ రోజున మీకు ఎలా ఉండబోతుందో, సాయంత్రం తర్వాత ఆరు దాట తర్వాత ఏం జరగబోతుంది. సాధారణంగా మీరు మీ జీవితంలోనే ఊహించని ఒక సంఘటన ఈరోజు సాయంత్రం ఆరు దాటాక జరగబోతుంది. మీరు ఎప్పుడు ఊహించని, జరగదు అనుకున్న ఒక సంఘటన, అనుకోని ఈ సంఘటన ఒకసారిగా ప్రత్యక్షమవుతుంది. అది ఏమిటి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూడండి. ఆ సంఘటన వల్ల మీరు మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయే పరిస్థితి కూడా వస్తాయి. కాబట్టి ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పాలి అనుకున్నది విషయంలో ఈరోజు హఠాత్తుగా జరిగే ఆ విషయం ఏమిటి, అలాగే ఈరోజు మీరు ప్రత్యేకంగా పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వీటి తర్వాత మీ జీవితంలో జరిగే ముఖ్యమైన విషయాలు ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చేద్దామండి. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వచ్చేస్తే కనుక ఈ రాశి వారికి వారికి మీకు జరగబోయేది అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఏదైనా సరే ఆ అమ్మవారి మీద, స్వామి వారి మీద, శివుడి మీద భారం వేసి ఉండండి. అలా భారం వేసినప్పుడు మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీరు మీకు ఏం జరగాలన్నా సరే ఆయన మీదే భారం వేయండి. అలా వేసినట్లయితేనే మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీరు కష్టపడి సాధించుకోగలుగుతారు. ఈజీగా రావడానికి అలవాటు పడరు. ఏదైనా తేలిక వస్తుందన్నా కూడా మీరు వెనక ముందు ఆలోచిస్తుంటారు. దీనివల్ల కష్టమా నష్టమా అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సాధించాలని తపనతో కూడుకున్న మనస్థితి కూడా ఈ రాశి వారికి కూడా ఉందని నొక్కి ఒక్కాడించ చెప్తున్నారు పండితులు. కాబట్టి ప్రతి పనిని జాగ్రత్తగా ప్లాన్ చేసి స్వభావం ఉంటుంది. మీరు ఏ ముఖ్యమైనటువంటి పని చేసినా సరే మనుషులు చూడడానికి బయటకి ఎంతో సీరియస్గా కనిపిస్తారు. ఈ రాశివారు ఎంత సీరియస్గా కనిపించినా కూడా వారి లోపల మాత్రం ప్రత్యేకంగా ఒక జాలి స్వభావం అయితే ఉంటుంది. వీరు ఏది చేసినా కూడా చాలా ప్రత్యేకంగా చేస్తారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడు కూడా వర్క్ మీద చాలా డెడికేటెడ్గా ఉంటారు.
ఏది చేసినా సరే ఈ రాశి వారు చాలించడమే లక్ష్యం అనుకుంటారు. ఇది చేయడం అది చేయడం అని చెప్పి కాదు, ప్లాన్ చేసి చేస్తారు. ఈ రాశి వారికి మాత్రమే సాధ్యమని చేస్తారని చెప్పవచ్చు. అందరి యొక్క కన్ను వీడి మీద పడుతుంది. మంచిగా కొంతమంది తీసుకున్న కొంతమంది దృష్టి ఎక్కువగా పెడుతుంటారు. అందుకే ఈ రాశి వారికి నరదిష్టి ఘోష ఎప్పుడు కూడా ఉంటుంది. వీరు నరదిష్టి తొలగించుకోవాలి అనుకుంటే మాత్రం మీరైతే ఈ పరిహారాలు పాటించండి. చాలా ముఖ్యంగా మీరు ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడా ఈ మధ్య కొంతకాలం నుంచి ఈ రాశి ఎదురవుతుంది. వీరు మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లాగా పనులు చేస్తూ ఉంటారు. మీరు పోరాడుతూ ఉంటారు. అలాగే అందరికీ అదే కనిపిస్తుంది, వీరికి అదే అనిపిస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడైనా సరే ఏ పని చేసినా కూడా ఒకరిని కాపీ కొట్టాలి అని చెప్పేసి అనుకునేవారు కాదు. ఏదైనా తమదైన శైలిలోనే చేయాలనుకుంటారు, తమదైన శైలిలో చేసి చూపించాలి. కాబట్టి చేసి చూపించాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైన స్వభావాన్ని కలిగిన వారుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మధ్య గత కొంతకాలంగా కొన్ని రకాల రోజులుగా మీకు జరిగే సంఘటనలు మీరు ప్లాన్లు పూర్తిగా మార్చేస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఏమిటి అంటే ఏదైనా సరే ఒక ప్లాన్తో చక్కగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్తారు. ఒక్కసారిగా వీడియో ఒక ప్లాన్లన్నీ తారుమారయ్యే స్థితి ఉంది. మీరు ఈ మధ్యలో ఒక ఆర్థిక కుటుంబ పనిలో స్థిరత్వం కోల్పోతూ కాస్త ఇబ్బందులు పడుతూ నత్తనడకన ఉన్న పని పరిస్థితులు కొన్ని విషయాల్లో మీకు క్లారిటీ లేక లేకపోవడం వలన కూడా ఒత్తిడిగా ఫీల్ అవుతున్న ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత ఆ యొక్క చిమ్మ చీకటి మబ్బు నుంచి చీల్చి ఒక నిజం బయటపడే పరిస్థితి జరగబోతుంది. అసలు జరగరానిదే జరగబోతుంది అంటే ఏమిటి? మీరు ఇప్పుడు దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని సడన్గా మీతో కలిసి ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. ఆ వ్యక్తిని మీరు ఎప్పుడు కూడా మర్చిపోవడం కానీ, లేదంటే మీకు సంబంధం లేని వ్యక్తి అయినా కానీ ఊహించని విధానంగా సడన్గా మీతో కలిసి ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. చాలా రహస్యంగా ఉంచిన ఒక విషయం ఈరోజు సాయంత్రం చాలా బయటపడే పరిస్థితులు ఉన్నాయి. మరి కొంతమందికి ఆర్థికంగా ఊహించని లాభం రావచ్చు. ఇంకొంతమందికి వృత్తికి సంబంధించినటువంటి ముఖ్య విషయాలు కూడా బయటపడవచ్చు. మరి కొంతమందికి ఊహించని విధానంగా ఈరోజు అప్పులు కూడా తొలగిపోవడం కావచ్చు. లేదా ఆర్థికంగా కొంచెం ఏమిటంటే ఊరు కట్ట లభించడం కూడా జరుగుతుంది. అయితే పూర్తి వివరంగా చెప్పాలి అంటే మీరు అనుకోని ఒక వ్యక్తి సహాయం చేస్తారు అనుకుంటారు, కానీ మీ యొక్క కుటుంబంలోనే ఊహించని ఒక సీక్రెట్ అయితే వెలుగులోకి అయితే వస్తుంది. అందరికీ కూడా నిజ స్వరూపం తెలిసిపోతుంది. అందరి నిజ స్వరూపం మీకు తెలుస్తుంది. ఒకరిని నిజ స్వరూపం మీకు తెలిసిపోతుంది. మీకు దూరంగా ఉన్న వారిని మీ వైపు రావడం జరుగుతుంది. ఈ వ్యక్తులు రావడం వల్ల ఊహించని వేగంగా చిటికెల మీ పెను మార్పులు జరుగుతాయి.
వారు మీరు ఎప్పుడు మర్చిపోయినా మిమ్మల్ని మాత్రం వారు మర్చిపోరని ఒక ముఖ్యమైన స్నేహితుడు కావచ్చు. అలాగే ఎప్పటి నుంచో మీరు ఒక పనిని స్టార్ట్ చేయాలని స్టార్ట్ బిజినెస్ స్టార్ట్ చేయాలనడం ఎప్పుడో ఒకరికి చెప్పుకుంటే వారు ఊహించే విధంగా మీలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఒక వ్యక్తిని మీ వద్దకు పంపడం జరుగుతుంది. అలాగే మీ జీవితంలో మీకు స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళడానికి ఒక మంచి ఊరట ఇచ్చే ఒక విషయంగా ఇది ముందుకు రాబోతుంది. ఇది మీ జీవితంలో ఊహించనివి చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల లాభాలు ఉంటాయి, నష్టాలు ఉన్నాయి. అలా లాభ నష్టాలు ఏంటనేది ఒక్కసారి చూస్తే ఈ సంఘటన మీ జీవితంలో దిశ దశ మార్చేస్తుంది. మీ జీవిత గమనం మార్చేస్తుంది. ఇప్పటి వరకు చెప్తున్నా కానీ తప్పుగా అనుకోవద్దు. ఒక బావిలో కప్పలాగా ఎగరగలిగితే అక్కడనే ఉండిపోయారు. ఎక్కడ నాటినా అక్కడ ఒక కర్ర అక్కడే ఉండిపోయినట్టుగా మీ జీవితంలో ఊహించని విధానంగా ఇప్పుడే ఒక మంచి కదలిక వచ్చే సమయం కనిపిస్తుంది. మీరు పొందే కొత్త సంవత్సరం మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మీకు
మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అలాగే వృత్తి సంబంధాల్లో మీకు కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ఇవే మీకు ప్రత్యేకమైనటువంటి లాభాలుగా ఉండే అంశాలు. మరి మీకు కొన్ని నష్టాలు, సవాళ్ళు కూడా ఉన్నాయండి. ఆ నష్టాలు, సవాళ్ళు ఏమిటి అంటే ఆ నిజం మొత్తడం మీకు కొంతగా షాక్ ఇవ్వాల్సి కొందరికి మానసిక ఒత్తిడి కలిగించవచ్చు. ఆ సంఘటన అంగీకరించడానికి సమయం కూడా పడుతుంది. కాబట్టి ఇది మీకు సవాల్ అయినప్పటికీ కూడా ఈ సమయం తీసుకోవడం మీ జీవితంలో చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ పనిలో సహాయం చేస్తారు అంటూ ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి ఈరోజు వస్తే ఇబ్బంది లేదు. కానీ ఎవరో తెలియని ముక్కు ముఖం ఎరగని ఒక మనిషి వచ్చి నేను ఇలా చేస్తాను అంటే మీరు పూర్వాపదాలు సేకరించకుండా, పూర్తిగా ఎవరిని సంప్రదించకుండా, మీరు ఏకపక్షంగా ఒక్కసారిగా నిర్ణయం తీసుకోకుండా ఒకసారిగా ఒక మాటంతో అంగీకరించడం ఇలా చాలా ఇబ్బంది అనేది చెప్పాలి. కానీ ఇది మీకు సవాలు లాంటిది. ఈ సవాలు అంటే ఏదైనా కానీ మీకు ఒక్కసారి మైండ్లోకి వచ్చినట్లయితే ఆలోచన అయినా మీరు యొక్క సవాళ్ళు స్వీకరించి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి గమనించి ముందుకు వెళ్తే మీకు పరిస్థితుల్లో మరింత మంచిగా మారడానికి చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పవచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సాయంత్రం ఆరు దాటాక ఎటువంటి విషయాలపైన కూడా లైట్గా తీసుకోవాలి. ఇది ఏముందులే, మనకు ఉపయోగపడకపోవచ్చునేమో అన్నట్టుగా సింపుల్గా ఆలోచించి ఆవేశాన్ని కొట్టద్దు.
దాని పూర్వాపరాలు పరిశీలించి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే మనకు ఉపయుక్తంగా ఉంటుంది, ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే మనకు ముందుకు వెళ్ళడానికి ఇది ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది ఆలోచించి, అలాగే ఎవరైనా కొత్త సమాచారం చెబితే వెంటనే రియాక్ట్ అవ్వద్దు. అలాగే సహనం పాటిస్తే అది మీకు చాలా ఉపయుక్తంగా ఈరోజైతే కాదు ఎప్పుడు ఉంటుంది. ఈరోజు మీ శివుడి యొక్క అనుగ్రహం చాలా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీకు మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకి ఓం నమః శివాయ అనేటువంటి ఈ మంత్రం జరిగితే పంచాక్షరి మంత్రాన్ని ఖచ్చితంగా కూడా పదకొండు సార్లు జపించాడు. ఏమో నష్టమేమో జరగబోతుందేమో. శివయ్య తన ముక్కంటితో చూసి వెంకటే నష్టాన్ని ఆపగలుగుతాడేమో కలిగిన భగవంతుడు అంటే నమ్మకం, దైవం మీద భారం వేయడం మనకి చా చాలా మంచిది. ఈ రాశి వారికి ఈరోజు సాయంత్రం ఆరు దాటాక జరగదానిది జరుగుతుంది. ఈ సంఘటన మీ యొక్క జీవితంలో పెద్ద మలుపు తిప్పబోతుంది. మొదట కఠినంగా అనిపించిన చివరకు మీకు అనుకూలమైన పరిస్థితులు అయితే తీసుకొస్తుంది. ప్రియమైన ఈ రాశి వారి జీవితం ఏమిటంటే, జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా వెనక ప్రియమైన ఈ రాశి జాతులు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, జీవితంలో ప్రతి సంఘటన కూడా జరిగే ప్రతి సంఘటన కూడా దైవ సంకేతం ఉంటుంది. మీరు ఎదుర్కొనే ప్రతి ఒక్క జరగరాని సంఘటన మీ యొక్క నిజానికి మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే కొత్త మార్గంగా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నిదానంగా ఆలోచిస్తూ అంతా కూడా మంచిగా జరుగుతుంది. మనస్ఫూర్తిగా మీకు మంచి జరగాలని చెప్పి ఆ వారాహి మాత మీ ముందు వేడుకుంటున్నాను. వారాహి మాత దివ్య ఆశీస్సులు మీకు మీకు మీ కుటుంబానిపై ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలామంది ఈ వీడియో చూస్తూనే ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. మరొక విషయం ఏమిటి అంటే, మీరు చూసిన వీడియో ఎవరికైనా షేర్ చేసినా లైక్ చేసినా ఖచ్చితంగా వీడియో ముందుకు వెళ్ళడానికి నా మరింత సహకారానికి కింద బీరువాల మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద హైప్ అనే బటన్ కనిపిస్తుంది, ఖచ్చితంగా కూడా I button కూడా క్లిక్ చేసి మీరు మాకు సపోర్ట్ చేయండి. అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి, శ్రీ మాత్రే అని చెప్పేసి కామెంట్ చేయండి. అలా చేసినట్లయితే మీకు అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది.